హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో రుచికరమైన బెంగన్కా భర్త అయితే చూపించబోతున్నాను. ఈ బెంగన్కా భర్త అనేది చలికాలంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు ఈ బెంగన్కా భర్త అనేది. ఈ బెంగన్కా భర్తాతోటి ఈరోజైతే నేను రెండు రెసిపీస్ ఒకే దాంతో రెండు రకాల రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. ఈ రెసిపీస్ అనేది చాలా టేస్టీగాను చాలా బాగుంటాయి. అదొకటి బెంగన్కా భర్త, అలాగే మరొకటి ఈ బెంగన్ తోటి పచ్చి పులుసు అనేది ఎలా పెట్టుకోవాలైతే చూపించబోతున్నాను. ఇప్పుడైతే బెంగన్కా భర్తాకి ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని చూద్దాము. ముందుగా ఒక పెద్ద వంకాయనైతే తీసుకోవాలి. ఈ వంకాయని నాలుగు ఘాట్లుగా పెట్టి లోపల పుచ్చు కానీ ఏమన్నా ఉందేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. తరువాత ఆ ఘాట్లలో పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లిని కూర్చుకోవాలి. ఈ విధంగా కూర్చుకున్న తర్వాత ఈ వంకాయకి బాగా ఆయిల్ అనేది రాసుకోవాలి. ఇలా రాసుకున్న తర్వాత కొంచెం ఈ ఘాట్లు పెట్టాం కదా, ఆ ఘాట్లలో కూడా కొంచెం ఆయిల్ వేస్తే మనకి కాలేటప్పుడు మాడు వాసన రాకుండా వంకాయ అనేది చక్కగా కాలుతుంది. ఈ వంకాయని నిప్పుల మీద ఉంటే నిప్పుల మీద కాల్చుకోవచ్చు. ఇక్కడ నిప్పులు అవైలబుల్ లేకపోవడం వల్ల నేను మంట మీదే ఒక జాలి మీద పెట్టేసి అయితే ఈ వంకాయని సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇది బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత ఇదే విధంగా రెండు టమాటాలని కూడా ఆయిల్ రాసేసుకొని సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. దీన్ని కొంచెం ఆరనిచ్చేయి. ఆరిన తర్వాత దీని మీద ఉన్న స్కిన్ అంతా తీసివేయాలి. ఇలా స్కిన్ అంతా తీసిన తర్వాత చాలామంది వాష్ చేస్తుంటారు. వాష్ చేయకుండానే అలానే చేయాలి, ఎందుకంటే ఈ స్మోకీ ఫ్లేవర్ అనేది ఈ బెంగన్కా భర్తాకి చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత టమాటాల మీద ఉన్న ఈ పొట్టును కూడా తీసేసేయాలి. నల్లగా ఉన్న ఈ పొట్టు అంతా తీసేసి ఇలా చేసిన బెంగన్కా భర్తా అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది చపాతీల్లోకైనా రోటీస్కి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని రఫ్గా అయితే చాప్ చేసుకోవాలి. మరి చిన్న చిన్నగా ఏం అవసరం లేదు, రఫ్గా ఈ విధంగా చాప్ చేసుకొని వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్ని పప్పు గుత్తితో కానీ లేదా మనకి ఆలు మ్యాషర్ ఉంటుంది కదా, దాంతోనైనా చక్కగా దీన్ని బాగా మెదుపుకోవాలి. మరి పెద్ద పెద్దగా కాకుండా కొంచెం బాగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని రెండు రకాలు చూపిస్తానన్నాను కదా, మరొక బౌల్లో కొంచెం ఈ వంకాయ టమాటాల గుజ్జు అలాగే పచ్చి ఉల్లిపాయలు వేసుకొని దీంట్లో కొంచెం చింతపండును పులుసు పోసుకొని అవసరమైన వాటర్ని యాడ్ చేసుకొని ఇందులో కొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి ఈ విధంగా. తర్వాత దీనికి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత కొంచెం ఇంగువ అలాగే ఒక ఎండు మిరపకాయ కరివేపాకుతోటి తాలింపు అనేది బాగా వేయించుకోవాలి. దీంట్లో చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని తాలింపు రెడీ చేసుకొని ఈ తాలింపుని మనం వంకాయ పచ్చి పులుసులో కనుక వేస్తే ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
తర్వాత అదే ప్యాన్లో ఒక three to four tablespoon oil వేసుకొని దాంట్లో తాలింపు గింజలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటైతే సరిపోతుంది. అది వేసుకొని ఈ ఉల్లిపాయ కూడా చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. తరువాత ఇందులో కరివేపాకు, అలాగే పసుపు, ఇంగువ, కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ముందుగా నలిపి పెట్టుకున్న వంకాయ టమాటా మిశ్రమాన్ని యాడ్ చేసుకొని దీన్ని సిమ్లో కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయితే మనకి వేసుకున్న ఆయిల్ అనేది బయటకు వస్తుంది. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఈ బెంగన్కా భర్త బెంగన్కా భర్త అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే బెంగన్కా భర్త అయితే రెడీ అయిపోయింది. దీంతో పాటు వంకాయ పచ్చి పులుసు కూడా రెడీ అయిపోయింది. రెండు రకాలైతే ఒకేసారి రెండు రకాలుగా ఈ విధంగా చేసుకోవచ్చు వంకాయతోటి. నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.